నేను ఎన్నో ఫోరమ్స్లో ఒక స్పీకర్గా, ఒక ప్యానలిస్ట్గా వెళ్తుంటాను. రీసెంట్గా కూడా టీ హబ్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. వాళ్ళ కార్పొరేట్ ఇన్నోవేషన్ కాన్క్లేవ్లో మా నేను ఒక యాక్సిలేటర్ ప్రోగ్రామ్ బిల్డ్ చేశాను. అంటే ఇండస్ట్రీ కా స్టార్టప్స్ తోటి ఎలా వర్క్ చేయాలి, సో దాన్ని ఒక సస్టైనబుల్ బిజినెస్ మోడల్గా మనం ఎట్లా బిల్డ్ చేసుకోవాలి అన్నదానికి నేను ఒక కేస్ స్టడీగా ప్రజెంట్ చేయడం జరిగింది. టీ హబ్ వాళ్ళు నన్ను రీసెంట్గా ఇన్వైట్ చేశారు. సో దీని తర్వాత ఎంతోమంది జీసీసీస్ అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్, వేరే IT companies కానివ్వండి, కార్పొరేట్స్ వేరే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ చేయడం జరిగింది. మేము కూడా ఎలా స్టార్టప్స్ తోటి వర్క్ చేయాలనేది వాళ్ళు అడుగుతున్నారు. సో నేను ఎంతోమంది కార్పొరేట్స్ తోటి ఇప్పుడు ఇలా గైడెన్స్ ఇస్తున్నాను. మీరు ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ ద్వారా ఒక predefined white spaces, product white spaces identify చేసుకొని దానికి సంబంధించిన ఏరియాస్లో మీరు కనుక రెలవెంట్ స్టార్టప్స్ని తీసుకొస్తే రేపటి రోజు వీళ్ళతో మీరు పార్ట్నర్ అవ్వచ్చు, వాళ్ళ దాంట్లో వాళ్ళ స్టార్టప్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే అక్వైర్ కూడా చేసుకోవచ్చు. మీ ప్రోడక్ట్ మీరు సొంతంగా అన్ని ప్రోడక్ట్స్ మీరు ఇంటర్నల్గానే బిల్డ్ చేయని అవసరం లేదు. కొన్ని స్టార్టప్స్తో పార్ట్నర్ కూడా కావచ్చు. అట్లా స్టార్టప్స్కి బెనిఫిట్ అవుతుంది, మీకు బెనిఫిట్ అవుతుంది. అదే మీరు కనుక స్టార్టప్స్తో పనిచేయడం వల్ల కార్పొరేట్స్కి కొన్ని అడ్వాంటేజ్ ఉంటాయి. అవి ఏంటంటే స్టార్టప్కి పేరేం ఉండదు. ఒక రేపటి రోజు ఆ ప్రోడక్ట్ వర్కౌట్ కాలేదు అనుకుందాం, స్టార్టప్కి పోయేదేం లేదు. కానీ అదే కార్పొరేట్కి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది. సో వాళ్ళు అది రిస్క్ చేయలేరు. ప్లస్ ఇప్పుడు మన దగ్గర ఒక పది మంది చేసే పని, ఒక మూడు నెలల్లో చేసే పని స్టార్టప్లో ఒక ఐదుగురో నలుగురో నెల రోజుల్లో చేసి చేసే చేసేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకున్న వర్క్ లోడ్ వేరు, వీళ్ళు వీళ్ళకున్న ప్రాసెస్ వేరు, అప్రోచ్ వేరు. వీళ్ళు ఎజైల్ ఉంటారు. స్టార్టప్స్ అంటే ఎజిలిటీ, ఆ అడ్వాంటేజెస్ ఉంటాయి. సో స్టార్టప్ తోటి వర్క్ చేయడం వల్ల కార్పొరేట్స్కి ఎంతో అడ్వాంటేజ్ ఉంటాయి, ఇలాంటి అడ్వాంటేజ్ ఉంటాయి. సో దీని ద్వారా మనం ఒక ప్రోడక్ట్ బిల్డ్ చేయకుండా ఒక స్టార్టప్ తోటి పార్ట్నర్ చేసుకొని మనం కస్టమర్ దగ్గర పోయి కొత్త బిజినెస్ మనము జనరేట్ చేయడానికి ఆపర్చునిటీస్ ఉంటాయి. అందుకని కార్పొరేట్ స్టార్టప్స్ తోటి వర్క్ చేయాలి. ఈరోజు ఇండియాలో ఉంటూ ఎన్నో కంపెనీస్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అనేవి ఈరోజు IT కంపెనీల కంటే కూడా ఎక్కువ ఉద్యోగాలు ఇస్తున్నాయి. అంటే హైరింగ్ పర్సంటేజ్ పరంగా మనం చూసినట్టయితే జీసీసీస్లో ఎక్కువ హైరింగ్ అవుతుంది IT companies కంటే కూడా. అట్లా ఎన్నో companies, multinational Fortune five hundred companies ఇండియాలో జీసీసీస్ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ఇండియాలో talent, startup ecosystem, innovation ecosystem leverage చేసుకోవడానికి పెడుతున్నారు. సో ఇండియాలో ఆల్రెడీ మీరు ఉంటూ మీరు కనుక స్టార్టప్స్ వర్క్ చేయట్లేదు అంటే మీరు ఏదో మిస్ అవుతున్నారని అర్థం.